భారత్ శ్రీలంక వేదికలుగా జరుగుతున్న టీ20 ప్రపంచకప్ 2026లో సంచలనం నమోదైంది. మాజీ ఛాంపియన్ ఆస్ట్రేలియాపై పసికూన జింబాబ్వే విజయం సాధించింది. 175 పరుగుల లక్ష్య ఛేదనలో ఆసీస్ 19.3 ఓవర్లలో 146 పరుగులకు ఆలౌట్ అయింది. దాంతో జింబాబ్వే 23 పరుగుల తేడాతో గెలిచింది. జింబాబ్వే బౌలర్లలో ముజారబానీ 4 వికెట్లు పడగొట్టగా బ్రాడ్ ఎవన్స్ 3 వికెట్లతో సత్తా చాటాడు. Matt Renshaw 65 పరుగులతో ఆసీస్ తరపున హాఫ్ సెంచరీ బాదాడు. టీ20 ప్రపంచకప్లో అద్భుతం జరిగింది. ఆస్ట్రేలియా జట్టును జింబాబ్వే 23 పరుగుల తేడాతో ఓడించి సంచలనం సృష్టించింది. కొలంబో వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన జింబాబ్వే నిర్ణీత 20 ఓవర్లలో 2 వికెట్లు కోల్పోయి 169 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో ఆస్ట్రేలియా చతికిలపడింది. 19.3 ఓవర్లలో 146 పరుగులకే ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా ఆటగాడు Matt Renshaw 65 పరుగులు చేసినప్పటికీ ఫలితం లేకలేకపోయింది. గ్లెన్ మ్యాక్స్వెల్ 37 పరుగులతో మంచి భాగస్వామ్యం అందించాడు. జింబాబ్వే బౌలర్ బ్లెస్సింగ్స్ ముజారబానీ 17 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీసి అద్భుత ప్రదర్శన కనబరిచాడు. బ్రాడ్ ఈవెన్స్ 3, అలాగే మసకద్దా బర్ల్ చెరో వికెట్ తీశారు. మొదటి 5 ఓవర్లలో ఆస్ట్రేలియా 4 వికెట్లు కోల్పోయి 29 పరుగులు మాత్రమే చేసింది. ఆ తర్వాత Matt Renshaw, మ్యాక్స్వెల్ 77 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. వీరి భాగస్వామ్యం లేకుంటే ఆస్ట్రేలియా మరింత అవమానకరంగా ఊడిపోయి ఉండేది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.